Nellore police కవాతు మైదానంలో రేంజ్ స్థాయి పోలీస్ డ్యూటీ మీట్ ను నెల్లూరు జిల్లా ఎస్పీ భాస్కర్ భూషణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుంటూరు రేంజ్ పోలీస్ డ్యూటీ మీట్ నేడు ప్రారంభించామన్నారు. గుంటూరు రేంజ్లోని 4 పోలీస్ యూనిట్లు ఈ పోటీలలో పాల్గొంటాయన్నారు. ఈ పోటీలలో శాస్త్రీయ, సాంకేతిక, బాంబును నిర్వీర్యపరచడం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వంటి అంశాలలో నైపుణ్యాలను పరీక్షించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీలు, డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు, గుంటూరు రేంజ్లోని 4 పోలీసు యూనిట్ల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ డ్యూటీ మీట్ ద్వారా వచ్చే లబ్ధి మన ఇంక్రిమెంట్స్ అవన్నీ ఇస్తున్నారు. కాబట్టి అందరూ కూడా మ్యాక్సిమం మెడల్ సంపాదించారు.
అయితే ఈ డ్యూటీ మీట్ అనేటటువంటిది మనలో ఉండేటటువంటి స్కిల్స్ ప్రతి దాంట్లో ఏదో ఒక దాంట్లో ఎక్స్పర్ట్స్గా ఉంటాము. కాబట్టి ఆ మనకు ఉండేటటువంటి స్కిల్స్ని బయటకు తీయాలి. అవి డిఫరెంట్ ఈవెంట్స్లో కండక్ట్ చేస్తున్నటువంటి ఈ టెస్టుల్లో కాంపిటీషన్ సాధిస్తారనేసి నేను ఆకాంక్షిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఎస్పీ సార్కి.
ఈ డ్యూటీ మీట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముందుగా డిస్ట్రిక్ట్ లెవెల్లో చేయడం.
గత కొన్ని రోజుల్లో మీ రెస్పెక్టివ్ జిల్లాలో district level police duty meet జరిగి ఉంటుంది. ఇప్పుడు మీరు అందరూ మీ జిల్లాకి రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి what I presume is that probably you are among the best in your district, correct కదా? సో ఇప్పుడు నెక్స్ట్ 2 డేస్లో మీ అందరికీ scientific and technical aids of investigation, తర్వాత కొన్ని IT and technical skills, bomb and dog squad, రకరకాలుగా ఆస్పెక్ట్స్లో మీ అందరికీ టెస్ట్ చేయడం జరుగుతుంది. And I'm sure that all of you will be doing well because you are, as I said, among the best in your district. Okay, so ఇంతకుముందు డిస్ట్రిక్ట్ లెవెల్లో జరిగినటువంటి police duty meet is the first level. మన అడిషనల్ ఎస్పీ గుంటూరు చెప్పినట్టు this the second level of duty meet. తదుపరి state level police duty meet conduct అవుతుంది and finally national level. Okay, ఈరోజు నుంచి మన ఏపీ చీఫ్ ఆఫీస్ మరియు రేంజ్ ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు 2 days range level police duty meet మేము మొదలు పెడుతున్నాము. మొన్న డిస్ట్రిక్ట్ పోలీస్ డ్యూటీ మీట్ కూడా జరిగింది. సో మన గుంటూరు రేంజ్లో ఉన్నటువంటి 4 పోలీస్ యూనిట్స్ నుంచి ఈరోజు రిప్రజెంటేటివ్స్ రావడం జరిగింది. సో వాళ్ళందరికీ నెక్స్ట్ 2 డేస్లో మన scientific and technical aids of investigation మరియు IT and technical skills మరియు Bomb and disposal squads, అలాంటి కొన్ని ఆస్పెక్ట్స్లో టెస్ట్ చేయడం జరుగుతుంది. All those who will be successful, they will be qualifying for the third level of the competition, and that is the state level police duty meet. తదుపరి ఫైనలీ నేషనల్ పోలీస్ డ్యూటీ మీట్కి కూడా టీం పంపించడం జరుగుతుంది. So I wish all the best to all our teams. Thank you very much.
చేయాలి కదా, అంతే కదా? ఐడియా? రెడీ.